మనం భూమి మీద ఉన్నప్పుడు ఈ మహాకుంభమేళ రావడం మన అదృష్టం. అసలుకి చలి అయితే ఎక్కువగానే ఉంది, బట్ కానీ మన లోపల ఒక సంకల్పంగానే ఉంటే చలి కూడా అయితే పుట్టదు.
వామ్మో, ఇక్కడ దూరంగా చూడండి ఎంతమంది భక్తులైతే వచ్చారో మహాకుంభమేళకి. దాదాపు అరవై లక్షల మంది అయితే వచ్చారు మొదటి రోజే. మహాకుంభమేళా చూసేదానికి బయట దేశాల నుంచి కూడా భక్తులైతే వచ్చారు. త్రివేణి ఘాట్లో విఐపి వాళ్ళ కోసం చూడండి స్పెషల్ గా ఏ విధంగా అరేంజ్ చేశారో. మహాకుంభమేళా అంటే ఏంటి, ఎందుకు చేస్తారు, ఈ వీడియోని పూర్తిగా చూడండి. ప్రతి ఒక్కరూ మహాకుంభమేళ గురించి తెలుసుకుంటారు. ప్రతి ఒక్కరూ హరహర మహాదేవ్ అని కమెంట్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి అండ్ అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
హర్ హర్ మహాదేవ్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ప్రజెంట్ మనం వచ్చేసి ప్రయాగ్రాజ్లో అయితే ఉన్నాం. ఏదైతే మహాకుంభమేళ జరిగే ప్రదేశానికి అయితే వచ్చేసాం. మీరు లాస్ట్ వీడియో చూసినట్లయితే మనం నెల్లూరు నుంచి ట్రైన్ పట్టుకొని ప్రయాగ్రాజ్ జంక్షన్కి అయితే వచ్చాం. అక్కడ నైట్ స్టే అయ్యి దాని తర్వాత మనం మొత్తం ఎక్స్ప్లోర్ చేయడం అయితే జరిగింది. త్రివేణి సంగం అదంతా కూడా మీకు చూపించడం అయితే జరిగింది. ఏదైతే మహాకుంభమేళ మీకైతే చెప్పానో జనవరి పదమూడు ఈ రోజే ఈ రోజే మహాకుంభమేళ అయితే స్టార్ట్ అయింది. ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు అయితే ఉంటుంది. ఓవరాల్గా ఈ మహాకుంభమేళ వచ్చేసి నలభై ఐదు రోజులు అయితే జరుగుద్ది. ఈ నలభై ఐదు రోజుల్లో మీకు కానీ కుదిరితే ఒక్కసారన్నా ప్రయాగ్రాజ్ మహాకుంభమేళకైతే రండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే మీకు ముక్తి అయితే పక్కాగా ఉంటుంది. మీలో చాలా మందికి రకరకాల డౌట్స్ అయితే ఉంటాయి. మహాకుంభమేళ అంటే ఏంటి, కుంభమేళ అంటే ఏంటి, ఇది ఎన్ని సంవత్సరాలకు ఒకసారి చేస్తారు, మీలో చాలా మందికి డౌట్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు నేను అవన్నీ మీకు క్లియర్ అయితే చేస్తాను. కుంభమేళ, కుంభ అంటే మనకి ఏంటంటే కుండ అండి, పాడ్ అంటే అంటారు కదా, కుండ. మేళ అంటే జనాలందరూ కలిసేదాన్ని, జాతరగా చేసేదాన్ని మేళ అయితే అంటారు. దానినే కుంభమేళ అంటారు. ఈ కుంభమేళ అనేది పన్నెండు సంవత్సరాలకు ఒకసారి చేస్తారు. ఈ మహాకుంభమేళ అనేది కుంభమేళలు పన్నెండు సార్లు అయిపోయిన తర్వాత వచ్చేదాన్నే మహాకుంభమేళ అంటారు. అంటే ఇప్పుడు కుంభమేళ పన్నెండు సంవత్సరాలు కదా, అట్లాంటివి పన్నెండు సార్లు నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చేదాన్నే మహాపూర్ణ కుంభమేళ అయితే అంటారు. బేసిక్గా కుంభమేళ అనేది నాలుగు ప్లేసుల్లో అయితే చేస్తారు. ఒకటి హరిద్వార్, ప్రెసెంట్ మనం ఉన్న ప్రయాగ్రాజ్, దాని తర్వాత ఉజ్జయిన్, నాసిక్. ఈ నాలుగు ప్లేసుల్లో ఏంటంటే మనకి కుంభమేళ అయితే చేస్తారు. ఇది మహాపూర్ణ కుంభమేళ కాబట్టి ప్రయాగ్రాజ్లో ఇంత ఘనంగా అయితే కండక్ట్ చేస్తున్నారు. కుంభమేళ చరిత్ర గురించి మాట్లాడుకోవాలంటే ఫస్ట్ మనకి క్షీరసాగర మదనం అంటే ఏందో తెలియాలి. క్షీరసాగర మదనం అంటే ఓషన్ ఆఫ్ మిల్క్, పాల సముద్రం. మదనం అంటే ఒక కొండ. ఆ కొండకి చుట్టూరు ఏంటంటే నాగవాసుకి పాము అయితే ఉంటుంది. ఒక పక్కన రాక్షసులు, ఇంకో పక్కన దేవతలు. ఆ క్షీరసాగర మదనం అంటే చిలుకుతారు. పాల సముద్రాన్ని చిలికినప్పుడు ఏంటంటే ఆ పాల సముద్రంలో నుంచి చాలా చాలా ఐటమ్స్ అయితే బయటకు వస్తాయి. ఇప్పుడు విషం వచ్చినప్పుడు ఏంటంటే మహాశివుడు అయితే తాగుతాడు. దాని తర్వాత ఏంటంటే అమృతం అయితే వస్తుంది. ఈ అమృతం వచ్చినప్పుడు ఏంటంటే దేవతలకి అండ్ అలానే రాక్షసులకి ఒక యుద్ధం అయితే జరగద్ది. ఈ యుద్ధం ఏంటంటే పన్నెండు రోజులు జరగద్ది. దేవతలకి రాక్షసులకి అది జస్ట్ పన్నెండు రోజులైతే అది మనకి పన్నెండు సంవత్సరాలు. అందుకే మహాకుంభమేళ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి అయితే చేస్తారు. ఆ అమృతం కోసం దేవతలు రాక్షసులు యుద్ధం చేసుకుంటున్నప్పుడు ఒక నాలుగు చుక్కలు వచ్చేసి మన భారతదేశంలో అయితే పడ్డం అయితే జరిగింది. ఒకటి ప్రయాగరాజ్లో అయితే పడింది, గంగా నది, యమునా నది, సరస్వతి నది కలిసే త్రివేణి సంగమం దగ్గర. అండ్ ఇంకోటి హరిద్వార్లో అయితే పడింది గంగా నది దగ్గర.
అండ్ ఇంకోటి ఉజ్జయిన్లో అయితే పడింది షిప్రా రివర్ దగ్గర. అండ్ ఇంకోటి నాసిక్ దగ్గర గోదావరి రివర్ మీద అయితే పడింది. ఈ నాలుగు ప్లేసులు ఏంటంటే అమృతం పడ్డం వల్ల ఇక్కడ కుంభమేళ అయితే చేస్తారు. ఇది మహాకుంభమేళ కాబట్టి ఈసారి ఓన్లీ ప్రయాగ్రాజ్లోనే కండక్ట్ చేస్తున్నారు. నేను మీకు ఏంటంటే జస్ట్ అర్థమయ్యే విధంగా అయితే చెప్పాను. మీకు ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలనుకుంటే మన బుక్స్ అయితే ఉంటాయి, పురాణాల్లోకి వెళ్ళి మీరు డీటెయిల్గా అయితే తెలుసుకోవచ్చు. అండ్ మీరు ఎవరన్నా మహాకుంభమేళకు రావాలనుకుంటే మెయిన్గా ఆరు డేట్లు అయితే ఉన్నాయి. ఆ డేట్లు వచ్చేసి జనవరి పదమూడు, జనవరి పద్నాలుగు, జనవరి ఇరవై తొమ్మిది, ఫిబ్రవరి మూడు, ఫిబ్రవరి పన్నెండు, ఫిబ్రవరి ఇరవై ఆరు. శివరాత్రితో ఈ మహాకుంభమేళ అయితే ఎండ్ అవుతుంది. మోస్ట్లీ పాసిబుల్ అయితే ఈ సిక్స్ డేస్లో ఒక్క రోజున ఇక్కడ ఉండేదానికైతే చూడండి. అది కూడా పాసిబుల్ కానీ కాకపోతే ఎంటైర్ ఈ మహాకుంభమేళ నలభై ఐదు రోజులు జరగద్ది కాబట్టి ఈ నలభై ఐదు రోజులు ఒక్కసారన్నా ఇక్కడికి వచ్చి దర్శనం అయితే చేసుకోండి. ఆ గంగా నదిలో, ఆ యమునా నదిలో, ఆ సరస్వతి నదిలోని త్రివేణి సంగమంలో మీరు మునిగి స్నానం చేస్తే మనకేంటంటే కొంచెం ముక్తన్నా వస్తుంది. అండ్ మెయిన్గా ఈరోజు జనవరి పదమూడు పుష్య పౌర్ణమి. ఈ రోజే మనకేంటంటే మహాకుంభమేళ అయితే స్టార్ట్ అయింది. ఈ రోజు నేను ఇక్కడ ఉండడం నాకు చాలా అంటే చాలా సంతోషంగా అయితే ఉంది. మీ ఆశీర్వాదాలు అండ్ అలానే పైన భగవంతుడి ఆశీర్వాదాలు నా మీద ఉండడం వల్లనే ఈ రోజు నేను ఇక్కడికి వచ్చి నేను ఇక్కడ ఈ పవిత్రమైన ప్లేస్లో ఉండి ఈ పవిత్రమైన హోలీ రివర్లో నేను స్నానం చేస్తూ మీకు ఈ వీడియో చూపించడంలో నాకు చాలా అంటే చాలా సంతోషంగా అయితే ఉంది. వీడియోని పూర్తిగా చూడండి, ఇంకా చాలా అంటే మాట్లాడుకుందాం. వీడియో కొంచెం లెంత్ ఎక్కువగానే ఉంటుంది, బట్ కానీ ఏంటంటే మీకు వర్తబుల్ వీడియో అయితే ఉంటుంది. ఎవరన్నా ప్రయాగ్రాజ్ మహాకుంభమేళ రావాలనుకుంటే ఈ వీడియో మీకు పక్కాగా యూజ్ అవుద్ది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వెళ్తూ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ మాట్లాడుకుంటూ త్రివేణి సంగం దగ్గరికి వెళ్ళి అక్కడ మనం స్నానం అయితే చేద్దాం.
నేను తీసుకున్న హోటల్ నుంచి దాదాపు త్రివేణి సంగం వచ్చేసి మూడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఆ మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ అయితే వచ్చాను. మధ్యలో చాలా దగ్గర ఏంటంటే Ganga river ఫ్లో అవుతూ ఉంటుంది. బట్ కానీ అక్కడ స్నానం చేయాల్సిన అవసరం లే. ఎందుకు అంటే యాక్చువల్గా మనకేంటంటే గంగా, యమున, సరస్వతి కలిసేది త్రివేణి సంగం అని ఒక ఏరియా అయితే ఉంటుంది. అక్కడ స్నానం చేస్తేనే మనకేంటంటే ఈ మొదటి రోజు చాలా మంచిగా అయితే ఉంటుంది. ఇక్కడ ఒక బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది కదా, ఈ బ్రిడ్జ్ మీద మనమైతే వెళ్ళాలి. ఈ బ్రిడ్జ్ మీద వెళ్ళేదానికి ఇక్కడ క్యూ చూడండి, వామ్మో ఎంత మంది అయితే ఉన్నారో. ఫైనల్గా ఇరుక్కొని ఇరుక్కొని ఈ బ్రిడ్జ్ మీద అయితే వెళ్తా ఉన్నాం. ఇక్కడ చూడండి అసలుకి ఒకరికొకరికి గ్యాప్ కూడా అయితే లేదు. ఎక్కడ ఏమన్నా బ్రిడ్జ్కి ఏమన్నా అవుద్దా అని చెప్పి కొంచెం భయం అయితే వేస్తూ ఉంది.
कौशल्या के प्यारे राम, बोलो श्री राम जय राम जय जय राम, बोलो श्री राम जय राम जय जय राम।
यमुना महारानी की जय, सरस्वती महारानी की सरस्वती की
जय जय जय।
ఇక్కడ చూడండి అందరూ గంగా నది దగ్గరే స్నానాలు అయితే చేస్తూ ఉన్నారు. బట్ కానీ మనం ఇక్కడ చేయాల్సిన అవసరం లేదు. బట్ కానీ అదేంటంటే అందరికీ పాసిబుల్ కాదు కదా, అందరూ త్రివేణి సంగం దగ్గరే స్నానాలు చేయాలంటే కష్టం. అందువల్ల ఏంటంటే ఎక్కడ గంగా నది కానీ యమునా నది కనిపిస్తే అక్కడైతే అందరూ అయితే స్నానాలు చేస్తూ ఉన్నారు.
బట్ కానీ నేనైతే మాత్రం త్రివేణి సంగమం దగ్గరే స్నానం చేయాలని ఫిక్స్ అయ్యి ఇట్లా ముందుకైతే వెళ్తా ఉన్నాను. ఇక్కడ చూడండి ఎంత మంది అయితే ఉన్నారో. అండ్ ఈ పక్కన చూడండి, మనం ఇప్పుడు Yamuna river దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ పక్కన కూడా యమునా నది దగ్గర చాలా మంది స్నానాలు అయితే చేస్తా ఉన్నారు. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం ఉన్నాం చూడండి, ఇదే పాయింట్ త్రివేణి సంగమం. యమునా, గంగా, సరస్వతి నదులు కలిసే ప్రదేశం ఇదే. అండ్ దూరంగా అక్కడ బోటింగ్ కూడా అయితే ఉంది. యాక్చువల్గా వెనక పక్క నుంచి బోట్స్ అయితే ఉన్నాయి. ఆ బోట్లో ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడ కూడా త్రివేణి సంగమం దగ్గర మనం అక్కడ కూడా స్నానం అయితే చేయొచ్చు. త్రివేణి సంగమం దగ్గరికి బోట్లో పోదామని చెప్పి ఇక్కడికి వస్తే అసలు బోట్లోకి ఎవరిని అయితే అలో కానివ్వట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆ ఏరియా అయితే ఉంది కదా, ఏదైతే త్రివేణి సంగమం అయితే ఉందో అక్కడ చాలా బోట్లు పోతే ఇబ్బంది అని చెప్పో ఏమో కానీ అసలు ఎవరిని అయితే అలో అయితే కానిట్లేదు. బట్ కానీ ఏంటంటే విఐపి వాళ్ళని అయితే అలో అయితే చేస్తూ ఉన్నారు. నేను ఒక్కటైతే ఫిక్స్ అయిపోయాను, ఏదన్నా చేసి కానీ మనం బోట్లో వెళ్ళాలని చెప్పి అయితే ఫిక్స్ అయిపోయాను. కొంతమంది ఏంటంటే అమౌంట్ ఐదు వందలు అంటున్నారు, కొంతమంది వెయ్యి అయితే అంటా ఉన్నారు ఒక పర్సన్కి. నార్మల్ టైమ్స్లో ఏంటంటే హండ్రెడ్ టూ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకుంటారు. బట్ కానీ ఇప్పుడు ఏందో ఐదు వందలు వెయ్యి రూపాయలు అయితే అవుతా ఉంది. ఎట్టయినా కానీ నేను వెళ్ళాల్సిందే అని చెప్పి ఫిక్స్ అయితే అయ్యున్నాను.
ప్రెసెంట్ మనం వచ్చేసి ఒక బోట్లో అయితే వెళ్తా ఉన్నాం త్రివేణి సంగమం దగ్గరికి. గంగా, యమున, సరస్వతి నదులు కలిసే ప్రదేశం త్రివేణి సంగమం. అక్కడికి బోట్లు అయితే వెళ్ళడం అయితే జరుగుతా ఉంది. మార్నింగ్ ఎప్పుడైతే వచ్చామో ఇక్కడ బోట్స్ ఏంటంటే అలో కూడా కానివ్వట్లేదు, ఎందుకంటే ఎక్కువ మంది భక్తులు ఉండడం వల్ల. బట్ కానీ విఐపి పీపుల్ కి అయితే మాత్రం అలో అయితే కానిస్తున్నారు. కామన్ పీపుల్ కి అయితే మాత్రం బోట్స్ అసలు అలో కూడా కానిట్లా. దాదాపు రెండు గంటలు వెయిట్ చేసిన తర్వాత వేరే పర్సన్ పట్టుకొని ఫైనల్ గా బోట్లు ఎక్కడం అయితే జరిగింది. ఈ అద్భుతమైన మహాకుంభమేళ వచ్చినప్పుడు మనం భూమి మీద ఉండడం మనం చేసుకున్న అదృష్టం ఇది. నెక్స్ట్ మహాకుంభమేళ వచ్చేసి రెండు వేల నూట అరవై తొమ్మిదవ సంవత్సరంలో అయితే వస్తుంది.
మీరు కూడా నాలాగే బోట్లో త్రివేణి సంగంకి వెళ్ళి అక్కడ స్నానం చేయాలనుకుంటే కొంచెం మీరేంటంటే ఎవరితో ఒకరితో మాట్లాడుకోవాలి. బట్ కానీ ఏంటంటే ఇక్కడ పర్మిషన్ అయితే ఇవ్వట్లేదు. మీరు ఈవినింగ్ టైంలో వచ్చారనుకోండి మోస్ట్లీ పాసిబుల్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంత మంది అయితే ఉన్నారో, దాదాపు మొదటి రోజే అరవై నుంచి డెబ్బై లక్షల మంది అయితే వచ్చారు. ఇంక ఈ నలభై ఐదు రోజులు అయిపోయే లోపల దాదాపు నలభై కోట్లు నలభై ఐదు కోట్ల మంది జనాభా అయితే వస్తారు. ఇక్కడ మీకు కొన్ని రూమ్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, బోట్లు అలానే కనిపిస్తున్నాయి చూడండి. ఇదేంటంటే విఐపి త్రివేణి సంగమం. ఎవరైతే విఐపి పీపుల్ అయితే ఉన్నారు కదా వాళ్ళు ఇక్కడికి వచ్చి స్నానం చేసి ఇక్కడ డ్రెస్సెస్ అవన్నీ అయితే చేంజ్ చేసుకుంటారు.
नो नोट लाओ, उस पार उतरना पड़ेगा।
का हम कैसे बताएं भाई, कड़ा गोल धाकड़ है सब न।
చలి చలి ముట్టేస్తుంది. హర్ హర్ మహాదేవ్,
हर हर महादेव।
చలి అయితే ఎక్కువగానే ఉంది, బట్ కానీ మన లోపల ఒక సంకల్పంగానే ఉంటే చలి కూడా అయితే పుట్టదు. నాకైతే చలి కూడా ఏమనిపించట్లా. దిగేంత వరకు కూడా ఏంటంటే కొంచెం భయంగా అయితే ఉండింది. ఇప్పుడు నాకు అసలు చలి కూడా లేదు, ఎందుకంటే ఆ శివయ్య ట్రాన్స్ లో ఉన్నాం కాబట్టి మనకి ఏం కూడా అనిపించట్లా. ఒక గంట కాదు రెండు గంటలన్నా ఉండాలని అయితే అనిపిస్తుంది నాకు ఇక్కడ.
మీకు ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే కనిపిస్తుంది కదా, అక్కడంతా ఏంటంటే నడుచుకొని వచ్చి అక్కడైతే త్రివేణి సంగంలో స్నానం అయితే చేయాలి. మేము బోట్స్లో వచ్చాం కాబట్టి ఇక్కడైతే స్నానం అయితే చేస్తా ఉన్నాం.
कैसा लगा? एक नंबर। एक नंबर। इनका काम अच्छा है। हाँ, क्या नाम आपका?
मुरली निषाद।
భయ్యా భయ్యా హెల్ప్ చేశాడు. భయ్యా కానీ లేకపోతే మేము అసలు ఇక్కడికి వచ్చే వాళ్ళం కూడా కాదు. డబ్బులు ఎక్కువైనా పర్లే, థౌసండ్ రూపీస్ అయితే తీసుకున్నాడు. సో ప్రాబ్లం అయితే లేదు.
దేవుడా, మీరే చూడండి, ఇక్కడ నుంచి చూస్తుంటేనే నాకు గూస్ బంప్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఆ కొస నుంచి ఈ కొస వరకు చూడండి ఎంతమంది స్నానాలు అయితే చేస్తూ ఉన్నారో. మీరు చూసేది జస్ట్ ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఇట్లాగా స్నానాలు చేసే వ్యూ పాయింట్స్ చాలా అయితే ఉన్నాయి. అందరూ కూడా ఇప్పుడు నేను త్రివేణి సంగం దగ్గర స్నానం చేశాను కదా, అక్కడ చేయాలంటే చాలా అంటే చాలా ఇంపాసిబుల్. అది మీకు పాసిబుల్ అయితే నాలాగే ఇక్కడికి వచ్చి అయితే చేయండి. If in case మీకు కానీ పాసిబుల్ కాకపోతే చాలా ఘాట్స్ అయితే ఉంటాయి కదా, Yamuna river పక్కన చాలా ఘాట్స్ ఉంటాయి, Ganga river పక్కన చాలా ఘాట్స్ అయితే ఉంటాయి. మీరు ఎక్కడైనా స్నానం చేయొచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు.
ఈ పుష్య పూర్ణిమ రోజు మనం ఏంటంటే త్రివేణి సంగంలో స్నానం అయితే చేయడం అయితే జరిగింది. చాలా అంటే చాలా మంచిగా అయితే అనిపించింది. మన వాళ్ళు కూడా పక్కా వచ్చి త్రివేణి సంగం దగ్గర ఈ ప్రయాగరాజ్లో ఈ మహాకుంభమేళా నాడు కన్ఫామ్గా మీరు కూడా రండి. చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. మనం భూమి మీద ఉన్నప్పుడు ఈ మహాకుంభమేళా రావడం మన అదృష్టం అసలుకి.
ఇంకా బోట్ దిగేసి రూమ్కి అయితే వెళ్తా ఉన్నాను. ఇక్కడ నుంచి దాదాపు త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. త్రివేణి సంగంలో స్నానం కూడా చేయడం అయితే జరిగింది. మీరే చూశారు కదా, నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఉంది. ఇంక రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కొంతసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇక్కడ లోకల్గా కొన్ని ప్లేసెస్ అయితే ఉన్నాయి ప్రయాగ్రాజ్లో. ఆ ప్లేసెస్ అయితే మీకైతే చూపిస్తాను. మెయిన్గా ఒక త్రీ టు ఫోర్ ప్లేసెస్ అయితే ఉన్నాయి, అవైతే చూపిస్తాను మీకు.
భద్రం కర్ణేభిः శృణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः రంగైతుష్టువాగుంసస్తనో వ్యధీమహి దేవహితం జదాయో శతమిన్ను శరదో అంతి దేవా యత్ర నచక్రాచరసन्तनो నామ పుత్రాసో యత్ర పితరో భవ.
భగవాన్ की
शान्तिरन्तरिक्षको शान्तिः पृथिवी शान्तिरापः शान्तिरोषधयः शान्तिः।
ధన్యవాదాలు ఆప్కా. ఆంధ్రప్రదేశ్,
अच्छा, from where Andhra Pradesh?
Nellore.
Nellore, okay.
వామ్మో, ఇక్కడ చూడండి బ్రిడ్జ్. ఇప్పుడు ఆ మూలకైతే వెళ్ళాలి. ఇక్కడ కూడా చూడండి స్థానాలు అయితే చేస్తా ఉన్నారు. నా పని అయిపోయిందిరా బాబోయ్. ఇక్కడ చూడండి బయట దేశాల నుంచి కూడా చాలా మంది భక్తులు అయితే వచ్చారు ఈ మహాకుంభమేళకి. బయట దేశాల్లో కూడా చాలా మంది ఫారినర్స్ హిందూ మతం స్వీకరించడం అయితే జరిగింది. అందువల్ల ఇక్కడ చూడండి వాయమ్మో దాదాపు ఒక ఇరవై ముప్పై మంది అయితే నాకు కనిపిస్తా ఉన్నారు. నా కళ్ళ ముందే ఇంతమంది కనిపిస్తున్నారంటే ఇంకా మహాకుంభమేళలో ఫారినర్స్ ఎంతమంది ఉంటారో మీరే చూడండి.
మనం ఇప్పుడు వచ్చేసి అరైల్ ఘాట్ దగ్గరికి అయితే వెళ్దాం. నేను సోమేశ్వర ఘాట్ దగ్గర అయితే ఉన్నా. ఇక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది అరైల్ ఘాట్. అక్కడికి వెళ్ళి అక్కడ ఏ విధంగా ఉందో అయితే చూపిస్తాను. మీరు ఇక్కడ స్నానాలు చేసేది ఇక్కడ కూడా అయితే చేయొచ్చు. ఇక్కడ కూడా మీకు ఘాట్ అయితే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే Yamuna river అయితే ప్రవహిస్తుంది. మనం నదికి ఈ పక్కన అరైల్ ఘాట్ ఉంటుంది, ఆ పక్కన మనకి త్రివేణి సంగమం అయితే ఉంటుంది.
ఇక్కడ నేను చూడండి నాకు కనిపించిన వాళ్ళందరినీ లిఫ్ట్ అడిగి నేను ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి అయితే వెళ్తా ఉన్నాను. మీరు ఎవరైనా సింగిల్గా వస్తే మీరు కూడా ఈ విధంగానే చేయండి. ఎందుకంటే ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది.
దేవుడు ఆ అన్న లిఫ్ట్ ఇచ్చాడు. ఇద్దండి ఫైనల్గా మనం అరైల్ ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ చూడండి ఒక జంక్షన్ టైప్ అయితే ఉంది కదా, అక్కడ కూడా ఫుడ్ కోర్ట్స్ అయితే చాలా అయితే ఉన్నాయి. ఇది మనకి అరైల్ ఘాట్ ఎంట్రన్స్. మీకు దూరంగా చూడండి అరైల్ ఘాట్ జీరో కిలోమీటర్స్ అయితే రాసున్నారు కదా. ఇదండి మీకు కనిపిస్తా ఉంది చూడండి, ఇదే అరైల్ ఘాట్. ఈ ఘాట్ లోపలికైతే వెళ్దాం, ఎలా ఉంటుందో చూపిస్తా. అండ్ దూరంగా మీకు లైట్స్ అన్నీ కనిపిస్తా ఉన్నాయి చూడండి, అదే త్రివేణి సంగమం. అరైల్ ఘాట్ వ్యూ కూడా చాలా బాగుంది అబ్బా. మీరు ఎవరైనా వస్తే ఈ ప్లేస్ను అయితే మాత్రం పక్కాగా మిస్ అవ్వకాకండి. చాంద్, అర్ధచంద్రుడు అంటేనే శివుడు, శివుడు అంటేనే అర్ధచంద్రుడు. ఇదండి కనిపిస్తా ఉంది చూడండి, అందరు ఇక్కడ భజన అయితే చేస్తా ఉన్నారు. హరే కృష్ణ హరే రామ్ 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 హరే హరే. ఇదండి పూజ అయితే చేస్తా ఉన్నారు ఇక్కడ అరైల్ ఘాట్ దగ్గర, భజన పూజ అన్ని. ఆ పక్క కంటే ఈ పక్కన ఇంకా బాగుంది నిజంగా చెప్పాలి అంటే. కొంచెం ప్లేస్ కూడా మంచిగా ఉండడం అయితే జరిగింది. ఇక్కడ బోట్లు అయితే ఉన్నాయి కదా, ఇద్దండి ఇద్దరినైతే తీసుకొని పోతా ఉన్నారు చూడండి. అట్లా దూరంగా త్రివేణి సంగం దగ్గర తీసుకొని పోయి అక్కడ స్నానం చేపించి మళ్ళీ అయితే తీసుకొని వస్తారు. మీకు పాసిబుల్ అయితే ఆ పక్క నుంచి కూడా అయితే వెళ్ళండి, లేదంటే ఈ పక్క నుంచి కూడా వెళ్ళండి, ప్రాబ్లం అయితే ఏం లేదు. మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇవి విఐపి.
విఐపి వాళ్ళ వాష్రూమ్స్ వాళ్ళవి ఇవి. వాళ్ళు స్నానాలు చేసిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకునేదానికి ఈ విఐపి వాష్రూమ్స్ ఇవి. ఈ పక్కన కూడా చూడండి వాష్రూమ్స్ అయితే ఉన్నాయి, బట్ కానీ అవి మనకి ఇక్కడ ఎల్లో కలర్లో ఉన్నాయి చూడండి. ఈ వాష్రూమ్స్ మాత్రం విఐపీల కంట.
అరైల్ ఘాట్ చూసుకొని ఇప్పుడు నేను దశాశ్వమేధ ఘాట్కి అయితే వెళ్తా ఉన్నాను. అరైల్ ఘాట్ దగ్గరే శివాలయ పార్క్ కూడా అయితే ఉంది. అది క్లోజ్ చేయడం అయితే జరిగింది. మీకు నెక్స్ట్ వీడియోలో అదైతే చూపించేదానికైతే ట్రై చేస్తా. ఇప్పుడు మనం వచ్చేసి దశాశ్వమేధ ఘాట్ దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాం. ఆ బైక్ అతనైతే కొంచెం ముందు పక్క అయితే వదిలిపెట్టాడు. ఇక్కడ చూడండి ఆదిశంకరాచార్యులు గారి స్టాచ్యూ అయితే ఉంది. ఇట్లాగానే కొంచెం ముందుకు కానీ వెళ్తే మనం దశాశ్వమేధ ఘాట్కి అయితే వెళ్ళొచ్చు. దశాశ్వమేధ ఘాట్కు ముందే మనకేందంటే అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠమైన శాంకరీదేవి శక్తిపీఠం ఇక్కడైతే ఉంటుంది. అది కూడా మనమైతే విజిట్ చేసుకుందాం. అండ్ ఇద్దండి ఫైనల్గా శాంకరీదేవి శక్తిపీఠంకి అయితే వచ్చాం కదా. అండ్ చూడండి టెంపుల్ ఎంత బాగుందో. ఈ కలర్స్ వేయడం వల్ల ఈ లైటింగ్ ఎఫెక్ట్కి ఇంకా చాలా అంటే చాలా బాగుంది. ఎంట్రన్స్ ఇద్దండి, టెంపుల్ చూడండి చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎవరన్నా ప్రయాగ్రాజ్కి వస్తే మాత్రం త్రివేణి సంగం ఇక్కడ స్నానం చేసిన తర్వాత మొదటగా మీరు చేయాల్సిన పని ఏంటంటే శాంకరీదేవి శక్తిపీఠంకి అయితే రండి. మనకున్న పద్దెనిమిది శక్తిపీఠాల్లో అష్టాదశ శక్తిపీఠాల్లో శాంకరీదేవి మాత శక్తిపీఠం కూడా ఒకటి. అండ్ ఇక్కడ చూడండి వ్యూ ఎంత బాగుందో. అండ్ ప్రెసెంట్ ఏంటంటే దర్శనం అయితే క్లోజ్ చేస్తున్నారు. అందరూ చూడండి ఇక్కడ వెయిట్ అయితే చేస్తూ ఉన్నారు. మేబీ అమ్మవారికి పూజ అయితే చేస్తూ ఉంటారు. వన్స్ పూజ అయిపోయిన తర్వాత మనం లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకోవచ్చు. అండ్ ఇద్దండి ఇప్పుడు నేను లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటా ఉన్నాను. చాలా అంటే చాలా బాగుంది నాకు. అండ్ లోపలే మనకేంటంటే ఆంజనేయ స్వామి అండ్ అలానే శివయ్య అండ్ అలానే చాలా అమ్మవారి టెంపుల్స్ అయితే ఉంటాయి. అవన్నీ కూడా మీరు దర్శనం అయితే చేసుకోండి.
అమ్మవారి శక్తిపీఠం నుంచి బయటకు వచ్చి ఇప్పుడు దశాశ్వమేధ ఘాట్కి అయితే వెళ్తా ఉన్నాం. అక్కడ కూడా బాగుంటుంది. Ganga river అయితే అక్కడ అయితే ఫ్లో అవుతూ ఉంటుంది. అండ్ మెయిన్గా నాగవాసుకి టెంపుల్ కూడా దగ్గరలో అయితే ఉంటుంది. ఆ రెండు అయితే మీకు ఇప్పుడైతే విజిట్ చేస్తాను. నాగవాసుకి అంటే క్షీరసాగర మదనం అప్పుడు వచ్చేసి పాల సముద్రాన్ని చిలికేటప్పుడు వాడారు కదా ఒక పావుని, ఆ పావునే నాగవాసుకి అయితే అంటారు. దగ్గరలోనే దశాశ్వమేధ ఘాట్కి పక్కనే మనకి టెంపుల్ కూడా అయితే ఉంటుంది. ఆ టెంపుల్ అండ్ అలానే దశాశ్వమేధ ఘాట్ అండ్ అలానే అక్కడ ఏమేమి ప్లేసెస్ ఏమన్నా ఉంటే మీరు చూడవలసినవి అవన్నీ కూడా మీకు ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేసి అయితే చూపిస్తాను. అమ్మవారి శక్తిపీఠం నుంచి దశాశ్వమేధ ఘాట్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇట్లా సీదా స్ట్రైట్ అయితే వెళ్ళిపోవాలి మనం. మీకు ప్రయాగ్రాజ్ చుట్టూ ఏంటంటే ఒక పక్కన Ganga river ఫ్లో అవుద్ది, ఇంకో పక్కన Yamuna river అయితే ఫ్లో అవుద్ది. ఆ Yamuna river Ganga river ఒడ్డున చాలా టెంపుల్స్ చాలా ఘాట్స్ అయితే ఉంటాయి. ఒకటి రెండు రోజుల్లో ప్రయాగ్రాజ్ని ఎవరు కూడా ఎక్స్ప్లోర్ అయితే చేయలేరు. నేను మీకు ఎంత చూపించినా కూడా చాలా అంటే చాలా తక్కువ. Minimum twenty days fifteen days అయితే పట్టుద్ది మీరు ఈ ప్రయాగ్రాజ్ మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలి అంటే.
ఆన్ the way వెళ్తా ఉంటే ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ అయితే కనిపించింది. నాకు భయంకరంగా ఆకలి వేస్తుంది. ఏదో అయితే చెప్పుకున్నా, ఇది అంతంత మాత్రం అయితే ఉంది, మీరైతే చెప్పుకోకండి. దీని పేరు కూడా నాకైతే తెలియదు. ఇది తినిన తర్వాత కొంచెం ముందుకు రాగానే లెఫ్ట్ సైడ్ జ్యూస్ షాప్ అయితే కనిపించింది. ఇంకా పరిగెత్తుకుంటా ఆ జ్యూస్ షాప్లోకి వెళ్ళి ఒక జ్యూస్ అయితే తాగాను.
ఫైనల్గా ఇద్దండి మనం ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసాం.
దశాశ్వమేధ ఘాట్కి ఇట్లా అయితే వెళ్ళాలి. ఇట్లా మీకు Ganga river అయితే చూపిస్తాను చూడండి. అండ్ దూరంగా మీకు లైట్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి హరిశ్చంద్ర ఘాట్. అది ఏందన్నా వారణాసిలో కూడా ఈ ఘాట్స్ అయితే ఉన్నాయి కదా, ఇక్కడ కూడా ఉన్నాయంటే ఎస్, ఇక్కడ కూడా అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా చూడండి, మనం Ganga river దాటేదానికి బ్రిడ్జెస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ చూడండి రాస్తున్నారు, సభీ హిందువో మే ఏక్తా హై, సభీ హిందువో మే ఏక్తా హై, అందరు హిందువుల్లో నేను ఒకరిని, అందరూ ఒకటే అన్నట్టు. ఎగ్జాక్ట్ మీనింగ్ ఏంటంటే క్యాష్లు ఇవేమీ లేవు, అందరు హిందువులు అందరూ ఒకటే అని. సభీ హిందువో మే ఏక్తా హై. ఫైనల్ గా చూడండి, మనం దశాశ్వమేధ ఘాట్కి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి కూడా కిందకైతే వెళ్ళొచ్చు. అండ్ అక్కడ ఇంకో ఆర్చ్ అయితే ఉంది, అక్కడ నుంచి కూడా మనం కిందకైతే వెళ్ళొచ్చు. ఇదిగోండి ఎంట్రీ అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ చాలా బాగుంది అబ్బా, ప్లెయిన్ గా చాలా బాగుంది. ఆ సైడ్ ఏంటంటే త్రివేణి సంగం సైడ్ ఏంటంటే చాలా మంది పీపుల్ అయితే ఉన్నారు. అండ్ చాలా డస్టీ డస్టీగా అయితే ఉంది. ఇక్కడంతా చూడండి మొత్తం ఘాట్ చాలా బాగుంది. ఇక్కడ స్టెప్స్ కూడా మంచిగా వేయడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ మనకి గంగా హారతి కూడా అయితే జరగద్ది. ఇప్పుడైతే గంగా హారతి లేదు. ఆల్మోస్ట్ టైం ఏంటంటే ఎయిట్ థర్టీ అయితే వస్తుంది కాబట్టి ఎవరన్నా మీరు దశాశ్వమేధ ఘాట్ కానీ కాళీ ఘాట్ కానీ ఇక్కడ ఏంటంటే గంగా హారతి అయితే జరగద్ది. మీరు వచ్చే టైం వచ్చేసి సిక్స్ సిక్స్ థర్టీ సెవెన్ లోపల ఇక్కడ కానీ ఉంటే మీరు గంగా హారతి అయితే చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ కూడా చూడండి బ్రిడ్జెస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది కదా. ఇక్కడ టూ బ్రిడ్జెస్ అయితే ఉన్నాయి చూడు. యాక్చువల్గా వీళ్ళు చెప్పేది ఏంటంటే ముప్పై బ్రిడ్జిలు కన్స్ట్రక్షన్ చేసామని చెప్తున్నారు. ముప్పై కాదు, ఏ వందో రెండు వందల బ్రిడ్జిలు అయితే కన్స్ట్రక్షన్ చేసినట్టున్నారు ఈ గంగా Yamuna river దగ్గర. దశాశ్వమేధ ఘాట్ దగ్గర వచ్చేసి మీకు Ganga river అయితే ఫ్లో అవుద్ది. ఇందాక మనం అరైల్ ఘాట్ అయితే చూసాం కదా, అక్కడే యమునా నది. మీరు ఎవరన్నా గంగా నదిలోనే స్నానం చేయాలనుకుంటే దశాశ్వమేధ ఘాట్కి వచ్చారనుకోండి, ఇక్కడ మీరు స్నానం కూడా అయితే చేయొచ్చు. అండ్ అలానే అరైల్ ఘాట్ దగ్గర అయితే మీరు యమునా నదిలో స్నానం అయితే చేయొచ్చు. సంగం పాయింట్ అయితే ఉంది కదా త్రివేణి సంగం దగ్గర, అక్కడ మూడు నదుల కలయిక త్రివేణి సంగం దగ్గర, అక్కడ కూడా మీరు స్నానం అయితే చేయొచ్చు. గంగా యమున సరస్వతి నది కలిసే పాయింట్ అది. గంగాహారతి అయితే ఇక్కడే జరిగేది. ఇదిగోండి మీకు కనిపిస్తా ఉంది కదా, పోస్టర్స్ కూడా ఇక్కడ పెట్టున్నారు చూడండి.
ఇక్కడ ఒక హోటల్ టైప్ కనిపిస్తుంది చూడండి. ఈ హోటల్లో ఒక రోజు ఉండాలంటే దాదాపు ఒక ఇరవై వేలు అయితే పే చేయాలి. ఈ దశాశ్వమేధ ఘాట్ పక్కన కూడా ఏంటంటే చాలా హోటల్స్ అయితే ఉన్నాయి. అక్కడ చిన్న చిన్న హోమ్ స్టేలు కూడా అయితే ఉన్నాయి. వాళ్ళు పంచలో ఒక బెడ్ వేసి వెయ్యి రూపాయలు అయితే తీసుకుంటారు పర్ డేకి. మీరు స్టేకి అయితే మాత్రం చాలా అంటే ఇబ్బంది అయితే పడుద్ది. మీరు కొంచెం సెర్చ్ చేసి అయితే తీసుకోవడం బెటరు.
దశాశ్వమేధ ఘాట్ నుంచి దాదాపు వన్ పాయింట్ త్రీ కిలోమీటర్స్ నడుచుకుంటూ సో నాగవాసుకి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. మీకు బ్యాక్ సైడ్ అయితే కనిపిస్తా ఉంది కదా, చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ అయితే. క్షీరసాగర మదనప్పుడు పాల సముద్రాన్ని చిలికేదానికి ఈ నాగవాసుకి పామునే యూజ్ చేయడం అయితే జరిగింది. అప్పుడే విషంగాను అమృతంగానే అన్నీ అయితే బయటపడ్డాయి. మన ఈ త్రివేణి సంగమం మహాకుంభమేళ అప్పుడు పక్కా కూడా ఏంటంటే నాగవాసుకి టెంపుల్ అయితే పక్కాగా విజిట్ చేసుకోవాలి. మన వాళ్ళు ఎవరైనా వస్తే ఇది మాత్రం దయచేసి మిస్ చేయకండి. చూడండి ఎంత బాగుందో, ఈ కలర్స్ అవన్నీ వేసి చాలా నీట్గా అయితే మెయింటైన్ చేయడం అయితే జరిగిందబ్బా.
అండ్ టెంపుల్ దగ్గర చూడండి చాలా మంది ఏ విధంగా పడుకొని ఉన్నారో. ఇట్లానే పడుకోవాలి, ఇంకా తప్పదు. నాగవాసుకి మందిర్ పక్కనే చూడండి భీష్మ పితామహది మనకి మందిర్ అయితే ఉంటుంది, భీష్ముడిది మందిర్ అయితే ఉంటుంది. ఇదండి ఈ విధంగా బొమ్మ పెట్టి పడుకోబెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు భీష్మ పితామహు ఊపిరి వదిలింది ఇట్లా పడుకోనే కాబట్టి ఈ విధంగా అయితే బొమ్మ ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. అండ్ అలానే ఇక్కడ గోడల మీద ఏంటంటే మహాభారతం చరిత్ర గురించి కొంచెం డిస్ప్లే చేయడం అయితే జరిగింది. ఈ ప్లేస్కి కూడా పక్కాగా అయితే రండి. అండ్ ఈ ప్లేసెస్ అన్నీ చూసుకొని ఇంకా నేను ఏదైతే సోమేశ్వర్ ఘాట్లో రూమ్ అయితే తీసుకున్నాను కదా అక్కడికైతే వెళ్తా ఉన్నాను ర్యాపిడో బుక్ చేసుకొని. బైక్ దిగి ఇంకా నా రూమ్కి అయితే వెళ్తా ఉన్నాను. ఎట్టో దేవుడి దయ వల్ల బైక్ ఉండడం వల్ల ర్యాపిడో ఉండడం వల్ల మనం సక్రంగా రావడం అయితే జరిగింది. లేదంటే మాత్రం ఇంకా కొంచెం ఇబ్బంది అయితే పడేవాళ్ళం. ఓవరాల్గా ఈరోజు ఎలా అనిపించిందో పక్కాగా కమెంట్ చేయండి. మహాకుంభమేళలో మొదటి స్థానం అయితే జరగడం అయితే జరిగింది. మార్నింగ్ వెళ్ళి త్రివేణి సంగమంలో స్నానం చేయడం అయితే జరిగింది. దాని తర్వాత ఏదైతే మెయిన్ ప్లేసెస్ ఉన్నాయో అవి కూడా మీకు చూపించడం అయితే జరిగింది. మీరు కూడా ఇవైతే ఫాలో అయిపోండి. రేపు వచ్చేసి మనకి మకర సంక్రాంతి. రేపు కూడా మార్నింగ్ లేచి మనం త్రివేణి సంగం దగ్గరికి వెళ్ళి స్నానం చేసేదానికైతే చూద్దాం. ఈసారి వేరే ప్లేస్లో అయితే ట్రై చేద్దాం. రేపు వీడియో కూడా చాలా బాగుంటుంది. రేపు ఇంకా కొన్ని ప్లేసెస్ అయితే ఉన్నాయి, అవి కూడా మీకైతే చూపిస్తాను. ఇంతటితో ఈ వీడియో అయితే ఏం చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ వీడియో కింద కమెంట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఇప్పటికీ ఇలానే ఉన్నింది అనుకోండి, ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే తీసుకొని వస్తాను. సో ఇంతటితో ఈ వీడియో అయితే ఏం చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అయితే కలుసుకుందాం. హర్ హర్ మహాదేవ్.